ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు భారీ షాక్, TDP టాప్ నేత రాజీనామా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అధికారంలోకి వచ్చి ఏడాది కూడా కాకముందే అనూహ్య షాక్ తగిలింది. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి TDP ప్రాథమిక సభ్యత్వానికి కూడా జీవీ రెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు సోమవారం తన రాజీనామా లేఖను పార్టీ అధిష్టానానికి పంపించారు. లేఖలో పలు కీలక అంశాలైతే ప్రస్తావించారు. ముఖ్యంగా చూస్తే లేఖ అయితే కనుక ఆయన పంపించిన లేఖ ఇది. వివరాలు చూస్తే, వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం మరియు జాతీయ అధికార ప్రతినిధి హోదా మరియు A P state fibre net limited chairman పదవుల నుండి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచిన విశ్వాసానికి, అందించిన మద్దతుకు మరియు నాకు ఈ కీలకమైన బాధ్యతలు నిర్వహించే అవకాశం కల్పించినందుకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే కనుక తెలియజేస్తున్నాను అంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాది వృత్తిలోనే కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో కూడా చేరే ఉద్దేశం లేదు అని రాజీనామా లేఖలో ఆయన అయితే జీవీ రెడ్డి అయితే కనుక పేర్కొన్నారు. అలాగే చూస్తున్నారు కదా, డేట్ ఇవాళ ఇరవై నాలుగు, విషయం రాజీనామా సమర్పణ అని చెప్తే ఈ లేఖ అయితే కనుక ఆయన పంపించడం జరిగింది. TDP అధికార ప్రతినిధి A P state fibre net limited chairman G V Reddy. So దీనిపై మరి TDP ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.